ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఎట్టకేలకు విద్యార్థులకు వేసవి సెలవులపై కీలక ప్రకటన అయితే రావడం జరిగిందనమాట. బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు మనం. సో ఏపీలో మన విద్యా సంస్థలకు సంబంధించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు కీలక అప్డేట్ అయితే వచ్చింది. మనం చూసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడెప్పుడా అని చెప్పేసి వేసవి సెలవులకు సంబంధించి, అదేవిధంగా హాఫ్ డే స్కూల్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన విద్యార్థులందరూ ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట, ఎప్పుడు ప్రకటిస్తారు ఏంటనేది. సో మనం చూసుకున్నట్లయితే మార్చి మార్చి ఇరవై నుంచి విద్యార్థులకు హాఫ్ డే స్కూల్స్ అయితే పెట్టబోతున్నారన్నమాట. సో ఏప్రిల్ ఇరవై మూడు నుంచి హాలిడేస్ కూడా అయితే ఇవ్వబోతున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్చి ఇరవై నుంచి హాఫ్ డే స్కూల్స్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట.
నిన్న
ఇది ఒక బ్రేకింగ్ న్యూస్. అదేవిధంగా summer holidays సంబంధించి కూడా ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి అయితే ఉంటాయని చెప్పేసి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది.
పక్క మాత్రం వేయలేదు చెప్పు.
సో ఇది మనకి సెలవులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అట్టి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తూ ఉంటాను నేను.